జనతా పార్టీ మెదక్ జిల్లా నర్సాపూర్ అసెంబ్లీ మాసాయిపేట్ మండలం ఈ యొక్క మండల కార్యశాల సేవాపక్ష మండల కార్యశాల సభాధ్యక్షత వహిస్తున్నటువంటి మండలాధ్యక్షులు నాగేందర్ రెడ్డి గారికి, అలాగే మండల ప్రధాన కార్యదర్శి నవీన్ యాదవ్ గారికి, ఈ యొక్క మండల ఉపాధ్యక్షులు శ్రీకాంత్ గారికి, మహిళా మోర్చా సరిత గారికి, ఎస్టీ మోర్చా లింగం నాయక్ గారికి, యువ మోర్చా విఠల్ గారికి, అదేవిధంగా ఓబీసీ మోర్చా నాగేష్ గారికి, ఎస్సీ మోర్చా ఆకారం బాబా గారికి, మండల బూత్ అధ్యక్షులు మరియు శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, అదేవిధంగా మండల స్థాయి నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ ఈరోజు ఈ యొక్క మండల కార్యశాల మాసాయిపేట మండలంలో మనం నిర్వహించుకుంటున్నాం. దీనికి వాస్తవానికి బూత్ అధ్యక్షులు ఇంకా చాలా తక్కువ మంది వచ్చారు, తక్కువ సంఖ్యలో వచ్చారు. ఇప్పుడు సెప్టెంబర్ 17 రోజున భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా, అదేవిధంగా విశ్వకర్మ జయంతి మరియు విమోచన దినం, ఈ మూడు కూడా ఒకటే రోజు కలిసి రావడం మనకు పూర్తి స్వతంత్రం వచ్చిన దినము మరియు విశ్వకర్మలు తన పనిముట్లకు అన్నిటికీ కూడా పూజా కార్యక్రమం నిర్వహించే గొప్ప కార్యక్రమము. అదే రోజు బ్రహ్మంగారు కూడా పుట్టినరోజు కావచ్చు, పుట్టినరోజు, ఇవన్నీ కూడా ఒకటే రోజు కలిసి వచ్చినాయి మనకు. అయితే సెప్టెంబర్ 17 రోజున భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు. మరి ప్రపంచంలో గొప్ప విశ్వగురువు, ఇలా ప్రపంచానికే సవాల్ విసురుతున్న ప్రధానమంత్రి గారు, మరి వారి బర్త్డే అంటే ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవచ్చు వారు అనుకుంటే. కానీ అందరి ప్రధానమంత్రులు కానీ నాయకుల తీరు వేరు, మన దేశ ప్రధానమంత్రి తీరు వేరు. మన దేశ ప్రధానమంత్రి ఒక విశ్వగురువు, ఆయన విశ్వానికే గురువు, వాస్తవానికి ఒక భగవత్ స్వరూపుడు నిజానికి చెప్పాలని అంటే. ఎందుకంటే చిన్నాభిన్నంగా ఉన్న భారతదేశము ఆర్థిక వ్యవస్థ కానీ భారతదేశం యొక్క అట్టడుగు స్థానాలను సుమారుగా 25 కోట్ల దరిద్ర రేఖకు కింద ఉన్న దేశ జనాభాలో దరిద్ర రేఖకు 25 కోట్ల మంది ప్రజలుంటే వారిని అందరినీ కూడా మరి దరిద్ర రేఖ నుంచి పైకి తీసుకొచ్చి మరి వారందరి అభ్యుదయం కోసము పోరాటం చేసిన మహా నాయకుడు మన నరేంద్ర మోడీ గారు. ఈరోజు భారతదేశాన్ని మనం చూసినట్టయితే మన భారతదేశాన్ని ప్రపంచ స్థాయిలోనే మంచి పేరున్న దేశంగా తీసుకొచ్చిండు. దాంట్లో మనం చూసుకున్నట్టయితే మొన్ననే పాకిస్తాన్ మూకలు మన మీద వచ్చి మన వాళ్ళను కాశ్మీర్లో విచక్షరహితంగా కాలిస్తే ఎంబడే ఆపరేషన్ సింధూర్ అని ఒక పేరు పెట్టి మన ఇద్దరు వీరనారీలను పాకిస్తాన్కు పంపి మరి ఒక కేవలం 15 నిమిషాలనే ప్రపంచం అంతా చూస్తుండగా వారికి చెప్పి మరి పాకిస్తాన్లో చెప్పి పాకిస్తాన్ ప్రజలకు కూడా ఎలాంటి నష్టం కలగకుండా వారి స్థావరాల పైన ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో వాళ్ళ స్థావరాలను ధ్వంసం చేసి వారందరినీ కూడా నాశనం చేసిన చరిత్ర భారతదేశాన్ని. అలాంటి గొప్ప నాయకుడు మరి వారి యొక్క బర్త్డే పుట్టినరోజు ఆ రోజు నుంచి మనమందరం కూడా ఒక 15 రోజుల సేవా కార్యక్రమాలు, కేకులు కట్ చేసుడు, శాల్వాలు కప్పుకుడు, హంగామా చేసుడు నరేంద్ర మోడీ గారి చరిత్రలో లేదు. వారికి కుటుంబం కానీ భార్య కానీ పిల్లలు కానీ ఎవరు లేకున్నా మొత్తం ఈ దేశ ప్రజలే నా కుటుంబం, ఈ దేశమే నా కుటుంబం అని జీవనం గడుపుతూ ఒక్క రోజుకు 18 గంటలు అహర్నిశలు కష్టపడుతూ దేశం కోసం ఆలోచిస్తున్న మహానుభావుడైన ఆయన పుట్టినరోజు జరుపుకోవాలంటే ఎంతో గొప్పగా కూడా జరుపుకోవచ్చు. కానీ అలా కాకుండా వారు ఏం చేసిరంటే 15 రోజులకు వాళ్ళు పుట్టినరోజు సందర్భంగా మనకు అన్నీ కూడా కార్యక్రమాలు ఇచ్చారు. ఇప్పుడు భారతదేశంలో ఎంతోమంది అనారోగ్యాలకు కారణమై హాస్పిటల్లో రక్తం లేక చాలామంది కూడా మరి చనిపోవడం జరుగుతుంది. అలాంటి వారికి సహాయం చేయాలి, మన వంతు రక్తం ఇవ్వాలని చెప్పి ఆయన 75వ పుట్టినరోజు సందర్భంగా 75 యూనిట్ల రక్తం ఇచ్చి 75 మంది 75 యూనిట్ల రక్తం ఇవ్వాలని చెప్పి రాష్ట్ర పార్టీ ఒక కార్యక్రమాన్ని మనకి ఇవ్వడం జరిగింది. అది 3 మున్సిపాలిటీలు మెదక్ జిల్లాలో రామాయంపేట ఒకటి, నర్సాపూర్ ఒకటి, మెదక్ ఒకటి. ఈ 3 మున్సిపాలిటీలలో ఈ యొక్క శిబిరాలు ఖచ్చితంగా మనం అందరం కలిసి నిర్వహించాలి. ఈ యొక్క రక్తదానం కోసం మీరందరూ కూడా యువకులు ముందుకొచ్చి ఎక్కడ రక్తదానం ఉందంటే ముందుగా మీరైతే మీ పేర్లన్నీ కూడా మీ మండలాధ్యక్షునికి ఇచ్చినట్టయితే రక్తదానం చేయాలనుకున్న అందరి పేర్లు మండలాధ్యక్షునికి ఇస్తే మండలాధ్యక్షుడు అక్కడికి పంపిస్తాడు. ఎక్కడ శిబిరం ఉంటే అక్కడ మీకు అవైలబుల్ ఎక్కడ ఉంటే అక్కడ వచ్చి ఈ యొక్క రక్తదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆత్మనిర్భర్ భారత్ అయితేనేమి, మహిళా మోర్చా ఆధ్వర్యంలో అసెంబ్లీ స్థాయిలో చిత్రలేఖన. ఇప్పుడు బూత్ అధ్యక్షులు చేయవలసిన పని ఇది. తమ బూత్లో మహిళా సోదరిమణులు ఉంటే బూత్ అధ్యక్షుడు తీసుకొని మన బూత్లో స్కూల్స్ ఉంటాయి కదా, ఆ స్కూల్లో పిల్లల దగ్గరికి పోయి 10వ తరగతి 8వ తరగతి ఏదో ఒక స్టూడెంట్తోని కొంతమంది స్టూడెంట్స్ను పిలుచుకొని వాళ్ళకు ఒక పోటీ పరీక్ష నిర్వహించాలి. అంటే పోటీ పరీక్ష అంటే నరేంద్ర మోడీ గారి బొమ్మ కానీ లేకపోతే జాతీయ పక్షి కానీ ఏదో ఒకటి బొమ్మలు వాళ్ళందరితో గీపించి అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ ముగ్గురుగా ఒక 20 మంది పాల్గొంటే అందులో ముగ్గురిని విజేతలను ఎన్నుకొని ఆ ముగ్గురికి ఒక్కొక్క పెన్ను పెన్సిల్ ఏదో ఒకటి మనం అందరి ముంగట బహుకరిస్తే మరి వాళ్ళకు మంచిగా ఉంటుంది, వాళ్ళను ప్రోత్సహించినట్టు ఉంటుంది. మరి నరేంద్ర మోడీ గారి జన్మదినం గురించి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనకు కూడా ఒక మంచి కార్యక్రమం చేసినట్టు ఉంటుంది. అది కూడా మనము చేయాలి. ఇది ముఖ్యంగా బూత్ అధ్యక్షులు తమ తమ బూతులలో తన బూత్లో ఉన్న మహిళా సోదరిమణులను తీసుకొని పోవాలి. ఈ కార్యక్రమం తప్పకుండా నిర్వహించాలి. ఈ యొక్క కార్యక్రమం 18 తారీఖు నాడు ఉంటుంది. అదేవిధంగా స్వచ్ఛ భారత్ ఈరోజు మనం చూస్తున్నాం. నరేంద్ర మోడీ గారు భారత ప్రధాన మంత్రి కాగానే ఫస్ట్ మనము అంతకుముందు మనం చూస్తుంటే మీ చలి జ్వరాలతోని మరి చాలామంది రోగాలు వచ్చి హాస్పిటల్లో ఉంటుండే. దానికి అన్నిటికీ ముఖ్య కారణము మనము శుభ్రత, చేతులు శుభ్రంగా కడుక్కోకపోవడం కానీ, మనము ఎక్కడ చెత్త అక్కడ మన ఇంటి బయట ప్లాస్టిక్ కవర్లలో చుట్టి బయట పడేయడం కానీ అవన్నీ ఉండే. అవన్నీ కూడా నరేంద్ర మోడీ వచ్చినాక అసలు మనిషి ఆరోగ్యంగా జీవించాలనంటే ముఖ్యంగా ఏం చేయాలనేది ఆయన ఒక బాగా ఆలోచన చేసి స్వచ్ఛ భారత్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఆ కార్యక్రమము మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ స్థాయిలో కూడా మంచి పేరు వచ్చింది. అప్పుడు నుంచే మనం ఇవ్వలేరు. అదే మళ్ళా మేము వేరే ఒక తాన వాళ్ళు బ్లాక్ మార్కెట్లో యూరియా తెచ్చిర్రు. ఆ యూరియా 11 సంవత్సరాల యూరియా తీసుకురావడం జరిగింది. మరి ఒక రైతుకు ఆయనకు లైన్లో నిలబడితే ఒక యూరియా సంచి రాలేదు. ఒక బ్యాగ్ వెనుక 50 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తే అతనికి 10 బ్యాగుల యూరియా తేవడం జరిగింది. అంటే ఇట్లా యూరియా మొత్తం కూడా బ్లాక్ మార్కెట్లో వెళ్ళిపోతున్నది. ఒక్క యూరియా బస్తా మార్కెట్లకు రావాలని అంటే 2600 రూపాయలు పడుతుంది. దానికి 2400 రూపాయలు సబ్సిడీ ఇచ్చి కేవలము 267 రూపాయలకే మనకు యూరియా బ్యాగు నరేంద్ర మోడీ గారు రైతులకు ఇబ్బంది కలగకుండా పంపిస్తుండు. కానీ ఈ ముందు చూపు లేని ఈ యొక్క ప్రభుత్వము మరి బ్లాక్ మార్కెటింగ్ అరికట్టలేక యూరియా మొత్తం కూడా బ్లాక్ మార్కెట్కు తరలిపోయి ఈరోజు రైతులకు ఇబ్బందికర పరిస్థితి ఉన్నది. ఇప్పుడు మొన్న మేము చూసినట్టయితే కొన్ని కెమికల్ ఫ్యాక్టరీలకు యూరియా సరఫరా చేస్తున్నారు డీలర్లు. ఒక్క యూరియా బ్యాగు 5 నుంచి 6 వేలకు కూడా పోతుందనేది వినికిడి వచ్చింది, తెలుస్తున్నది. ఇలాంటి అన్నీ కూడా ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వము నివారించాలి, కట్టుదిట్టం చేయాలి. కానీ ఏమి కూడా చేయలేకపోతుంది. చేయలేకనే రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా కరెంటు కూడా చూసుకున్నట్టయితే మొత్తం ఉన్న డ్యాములన్నీ కూడా నిండు కుండలా ఉన్నాయి. ఎక్కడ కరెంటు కూడా అంతా కూడా కరెంటు మరి ఉత్పత్తి అవుతుంది. కానీ 10 నిమిషాలకు ఒకసారి కరెంటు పోతుంది. మనం అంతా కూడా చూస్తున్నాం. 10 నిమిషాలకు 20 నిమిషాలకు ఒకసారి కరెంటు పోతుందంటే ఇది ప్రభుత్వ వైఫల్యమా మరి ఇంకేదా అని మీరే ఆలోచించాలని చెప్తున్నా. ఈరోజు పల్లెటూళ్ళల్లో ఏ పని చేసినా కానీ, ఏ సంక్షేమ పథకం కానీ, సీసీ రోడ్లు కానీ, ఎల్ఈడి లైట్లు కానీ ప్రతి కూడా మరి ప్రధానమంత్రి స్కీమ్లే ఇవన్నీ కూడా. ఈరోజు ఇంతో అంతో పల్లెటూళ్ళు మంచిగా అయినాయి, బాగుపడ్డాయి అని అంటే అవి కేవలము ప్రధానమంత్రి గారు ఇచ్చిన నిధులతోనే బాగుపడ్డాయి. మరి ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ 20 నెలలు గడుస్తున్నది. ఇంతవరకు సర్పంచ్ ఎలక్షన్లు, లోకల్ బాడీ ఎలక్షన్లు చేయలేని పరిస్థితిలో దిగజారిపోయింది ప్రభుత్వం. అంటే మనమందరం కూడా మరి ప్రజలకు తెలియజేయవలసిన అవసరం ఉన్నది. మొన్న ఈ కరెంటు చాలా జాగాల్లో వర్షాలు ఎక్కువ పడి కరెంటు వైర్లు తెగిపోయినాయి. మరి అప్పుడు చాలా గ్రామాలలో మన ఎంపీ రఘునందన్ రావు గారు ఇచ్చిన లైట్ ఒకటే మరి ఆ గ్రామానికి దిక్కయిందని అంటే మరి ఎంత ముందు చూపుతోని మన ఎంపీ గారు గ్రామాలలో లైట్లు ఇస్తున్నాడు, సోలార్ లైట్లు. మరి వాటిపైన కూడా మనం ప్రచారం చేసుకోవాలి. అదేవిధంగా 3 నెలలకు వర్షాలు పడితే రాకపోకలకు ఇబ్బంది అవుతుందని చెప్పి ప్రధానమంత్రి గారు 3 నెలల సరుకు రేషన్ బియ్యము ఒకటేసారి ఇవ్వడం, సన్న బియ్యము ఇవ్వడం జరిగింది. ఆ విషయం కూడా మనం ప్రజలలో చెప్పాలి. ఈరోజు గ్రామాలలో కానీ పట్టణాలు కానీ ప్రతిదీ కూడా ఏది కానీ మన నరేంద్ర మోడీ గారి యొక్క నిధులతోనే అవుతున్నాయి తప్ప కాంగ్రెస్ పార్టీ మరియు రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన ఏదైతే ఆదాయం ఉందో ఆ ఆదాయం కూడా వీరు చేసిన 10 లక్షల కోట్ల అప్పు ఇంట్రెస్ట్లకే పోతున్నాయి తప్ప రాష్ట్రానికి మేలు చేసింది ఏం లేదు. మరి అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు డబ్బులు దండుకొని వాళ్ళ కుటుంబాలు పెరిగినాయి. తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, వాళ్ళు మొత్తం మీద ప్రజల సంక్షేమం చూడకుండా మరి ఎట్లయితే డబ్బు సంపాదించాలనే ఈ ఉన్న 2 సంవత్సరాలలో ఎంత డబ్బు మనకున్న సమయంలోనే డబ్బు సంపాదించాలని చెప్పి కాంగ్రెస్ నాయకులంతా దానిపైననే దృష్టి పెడుతున్నారు తప్ప మరి వాళ్ళు ప్రజలపైన దృష్టి లేకుండా ఉన్నది. ఇవన్నీ కూడా రెండు పార్టీలు కూడా కుటుంబ పార్టీలే, కేవలము ప్రజల కోసం ప్రజల సంక్షేమం కోసము పాటుపడుతున్న పార్టీ ఏదైనా ఉందానంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ. మరి స్వచ్ఛందంగా కార్యకర్తలు పనిచేస్తున్నారంటే అది కేవలము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే అని చెప్తున్నా. ఈరోజు భారతదేశాన్ని ఆర్థిక వ్యవస్థను కూడా ఇంత మంచి స్థానానికి తీసుకొచ్చిన నరేంద్ర మోడీ గారి బర్త్డే వస్తుంది కాబట్టి మనమందరం కూడా ఆయన బర్త్డే పుట్టినరోజు సందర్భంగా అందరం కూడా ఆయన సేవా కార్యక్రమాలు, మన ఇంట్లో బర్త్డే అయితే మనం ఎంత హంగామాగా చేసుకుంటామో దాన్నే మనము సేవా రూపంలో ప్రజలకు చేయాలని చెప్పి మన నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో నిమగ్నమై ఉండి ఈ కార్యక్రమాలు ఇచ్చిన కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా మరి ఏదో జిల్లా అధ్యక్షుడు వచ్చిండు చెప్పిండు పోయిండు అనుకుంటా పార్టీ మీద గౌరవం ఉంచి, మీ మండల అధ్యక్షుని మీద గౌరవం ఉంచి, నా మీద గౌరవం ఉంచి మరి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా మన ఎంపీ రఘునందన్ రావు గారు, వీళ్ళందరి మీద గౌరవం ఉంచి మరి ఈ యొక్క మాసాయిపేట మండల్కు బీజేపీ పార్టీ మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన వేదికకు మరియు మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.